హలో అండి, మన ఇంట్లో వేస్ట్గా పడేసిన అంటే కాయగూరల తొక్కలు లాంటివి ఉంటాయి కదా, కాయగూర తొక్కలు కానీ అరటిపళ్ళు తొక్కలు కానీ, లేదు అనుకుంటే కొబ్బరికాయ కొట్టే ముందు పీచు తీస్తాం కదా, కొబ్బరి పీచు అది కానీ, అలాగే ఏవైనా పళ్ళు తొక్కలు కానీ ఏమైనా ఉంటే కనుక మనం బయట పడేయకుండా ఒక బకెట్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటే కనుక చాలా చక్కగా మనం ఇంట్లోనే కంపోస్టు చాలా హెల్దీ, మంచి కంపోస్టు మొక్కలకి హెల్దీగా ఉండేలాగా మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. అంటే రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. బయట కంపోస్ట్ ఏంటంటే కొంచెం ఖరీదు ఎక్కువ ఉంటుంది కదా, పైగా అది ఎలా తయారు చేస్తారో కూడా మనకు తెలియదు. అదే మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా చక్కగా తయారు చేసేసుకోవచ్చు, చాలా సులువుగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఏంటంటే మనం తయారు చేసిన కంపోస్టు మనం వాడుకోవడమే కాకుండా ఎవరికైనా సప్లై కూడా మనం చేసుకోవచ్చు. ఇది ఒక బిజినెస్ లాగా చేసుకోవచ్చు. లేదా అనుకుంటే ఇంటి పరంగా మనకి మొక్కల పరంగా మన ఇంట్లో ఎన్ని మొక్కలు అయితే ఉంటున్నాయో ఆ మొక్కలు బట్టి కూడా మనం ఆ మొక్కల వరకు కూడా మనం కంపోస్టు చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా హెల్తీగా చాలా మంచి కంపోస్ట్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మొక్కలకి అన్నిటికీ కూడా చాలా హెల్తీగా ఉంటుంది ఈ కంపోస్ట్ అనేది. దీనికి ఎక్కువ హడావిడి ఏం పడిపోవక్కర్లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మనం వాడి పడేసిన లేదు అనుకుంటే వాడడానికి ముందే అంటే కాయగూరలకు కానీ ఏమైనా మనం ఇంట్లో వంటలు చేసుకుంటూ ఉంటాం కదా, వాటికి ఏంటంటే అవి మనం కట్ చేసేటప్పుడు బయట పడేయకుండా, మనకి చెత్త మనం బయట పడేస్తూ ఉంటాము, అలా ఇది పడేయకుండా ఏంటంటే మన ఇంట్లోనే స్టోర్ చేసుకొని చాలా చక్కగా సింపుల్గా అయితే మాత్రం ఇంట్లోనే కంపోస్ట్ చాలా సులువుగా తయారు చేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఇలా వెడల్పాటి ఇలాంటి వెడల్పాటి బకెట్ లేదా అనుకుంటే కొంచెం ఎక్కువ కంపోస్ట్ తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక డ్రమ్ములు లాంటివి ఉంటాయి కదా, అంటే వాటర్ డ్రమ్స్, రైస్ డ్రమ్స్ లాంటివి ఉంటాయి కదా, అవైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు కంపోస్ట్ కోసం తయారు చేసుకోవడానికి. అయితే నేను ఫస్ట్ మీకు చూపించడం కోసం కొంచెం కంపోస్ట్ కొంచెం ఈ మాత్రం అయినా మనం ఇది ఒకవేళ స్టోరు ఎక్కువైపోయింది అనుకోండి, కంపోస్ట్ తయారు చేసుకున్న తర్వాత ఇది ఒకవేళ ఎక్కువైపోయింది అనుకోండి, నిండిపోయింది అనుకోండి, మనకి కంపోస్ట్ తయారైపోయింది అనుకోండి, అది మనం ఏం చేస్తామంటే మొక్కలన్నిటికీ వేసేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇది అంటే మళ్ళీ తిరిగి వాడుకోవచ్చు. ఇలాంటివి ఉన్నా పర్వాలేదు, లేదు అనుకుంటే మీకు చెప్పినట్టుగా డ్రమ్ములైనా పర్వాలేదు, బకెట్లైనా పర్వాలేదు, లేదు అది కూడా కాదు ఇంకా ఇంకా ఎక్కువ తయారు చేసుకోవాలనుకుంటే ఎవరికైనా ఓపెన్ ప్లేస్ ఉంది, మాకు ప్లేస్ ఉంది, అది మేము ఎక్కువగా కంపోస్ట్ ఇంకా ఎక్కువగా తయారు చేసుకోవచ్చు, తయారు చేసుకోగలము. అలాగే ఎవరికైనా కావాలనుకుంటే మేము మన ఇంట్లో తయారు చేసిన కంపోస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఎవరికైనా కావాలి అనుకున్నా సరే మనం అవి ప్యాకింగ్ చేసేసి కూడా మనం సప్లై చేయొచ్చు. అంటే ఎవరికైనా ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండి ఏమైనా కంపోస్ట్ తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక ఇది అలా యూస్ చేసుకోవచ్చు. అంటే నేల మీదే ఇక్కడ అక్కడ ఏంటంటే గొయ్యిలాగా తీసేసి నేను ఇప్పుడు కంపోస్ట్ తయారు చేయడానికి నేను ఏ ప్రాసెస్ అయితే నేను ఎలా అయితే తయారు చేస్తానో ఆ విధంగా ఆ ఓపెన్ ప్లేసెస్లో మనం చేసుకుంటే కనుక అది కొన్ని రోజులకి మంచిగా తయారవుతుంది. అప్పుడు మనం మన మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు, ఎవరికైనా కావాలంటే కనుక మనం సప్లై కూడా చేయొచ్చు. ఒకవేళ సేల్ కూడా చేయాలి అనుకుంటే కనుక అలా కూడా చేసుకోవచ్చు. అయితే ముందుగా వచ్చేసి నేను ఇక్కడ ఈ సైజు బాల్టీ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకేంటంటే ఇది తయారు చేసుకోవడానికి మనకు మొక్కలు వేసుకోవడానికి ఎలాగైతే కిందన సైడ్స్లో మనం హోల్స్ అయితే చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటాం కదా, అంటే వాటర్ వెళ్ళడానికి మొక్కకి కింద వేలికి గాలి తగలడానికి మనం కింద ఏ బాల్టీకైనా బకెట్లకైనా లేదు అనుకుంటే మొక్కల కుండీలకి కానీ అన్నిటికీ కూడాను హోల్స్ అనేవి మనం పెట్టుకుంటాము. అలాగే దీనికి కూడాను కంపోస్ట్ తయారు చేసుకునే ముందు ఏంటంటే ఈ బాల్టీ లాంటివి కానీ మనం ఏది తీసుకుంటే అది దానికి ఇలాగ కిందన ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాయా, ఇక్కడ నాలుగు వైపులా కూడాను చిన్న చిన్న హోల్స్ అనేవి పెట్టాను. ఎందుకంటే అలాగే ఈ సైడ్లో సెంటర్లో కూడా హోల్స్ పెట్టాను, ఇక్కడ కనిపిస్తున్నాయా, ఇలా హోల్స్ అయితే పెట్టాను. ఏంటంటే ఇవి మనం కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, అది మనకేంటంటే మన ఫ్రెష్గా అంటే మంచిగా ఎయిర్ మొత్తం లోపలికి వెళ్ళి గాలి ఆడేలాగా మనకి యూజ్ అవుతుంది అన్నమాట. గాలి ఆడేలాగా చూసుకుంటే కనుక కంపోస్ట్ చాలా బాగా తయారవుతుంది. అంటే మనం ఏవైనా తొక్కలు లాంటి వేస్టేజ్ అంతా కూడా అంటే కాయగూరల తొక్కలు కానీ పళ్ళు తొక్కలు కానీ ఇలా వేస్తూ ఉంటాం కదా, వాటికి కొంచెం చెమ్మ అనేది ఉంటుంది, అంటే వాటర్ లాంటిది మనకి లీక్ అవుతూ ఉంటుంది ఆ పొట్టులో కానీ తొక్కల్లో కానీ ఎందులోనైనా సరే. అయితే దీని మీద మనం మట్టి అనేది వేసుకుంటాము. ఆ మట్టి వేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ఈ తడి ఆ తడి యాడ్ అయ్యి మనకేంటంటే అది బ్యాడ్ స్మెల్ రాకుండా కుళ్ళిపోకుండా మంచిగా లేయర్ లేయర్లుగా వేస్తాము. అది మంచిగా పౌడర్లాగా కోకో పౌడర్ లాగా ఎలా అయితే వస్తుందో, కోకో మట్టి అంటారు కదా, మనం మొక్కలకి అవి కూడా యూజ్ చేస్తాం కదా, కోకో పట్టు అంటాము. ఆ విధంగా ఏంటంటే లూజ్గా చాలా సాఫ్ట్గా అయితే మాత్రం ఈ మనం ఏదైతే ఈ ప్రాసెస్ చేస్తున్నామో అదంతా కూడా కలిసి ఒక మంచి సాయిల్ అనేది తయారవుతుంది. దానికోసం మనం మొక్కలకి ఏ విధంగా అయితే మనం మట్టి వేసి వేలికి గాలాడేలాగా వాటర్ వెళ్ళేలాగా మనం చూసుకోవడానికి వాటికి ఎలా అయితే మనం కుండీలకి రంధ్రాలు పెట్టుకుంటామో అలాగే ఈ కంపోస్ట్ తయారు చేసుకుంటుంది. ఏదైనా పెద్దదైనా చిన్నదైనా డ్రమ్ అయినా లేకపోతే బకెట్ లాంటివైనా ఇలాంటిదైనా సరే ఎలాంటిదైనా సరే వాటికి మామూలుగా మొక్క ప్రాసెస్ మొక్క వేసేటప్పుడు మనం చేసే ప్రాసెస్ లాగే దీనికి కూడా హోల్స్ అనేవి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ హోల్స్ అనేవి పెట్టేసి ఈ ఇలాంటి తోటి తీసుకున్నానని చెప్పాను కదా, మీకు ఇష్టమైంది మీకు ఎంతవరకు కావాలి అనుకుంటే. ఇంకోటి ఏంటంటే పెద్దదే కాదు చిన్నదే కాదు, ఏదైనా సరే ఒక ప్రాసెస్ చేసిన తర్వాత, ఇప్పుడు అది నేను వేసిన తర్వాత చూపిస్తాను. అది అలా చేసిన తర్వాత ఎప్పుడైతే సాయిల్ మనకి మంచిది గెత్తం అనేది మనకి రెడీ అవుతుందో అది తీసేసి మళ్ళీ అదే ప్లేస్లో మనం ఏదైతే ఇలాంటిది కానీ లేదనుకుంటే ఇలాంటి బకెట్ లాంటివి కానీ పెయింట్ బకెట్లు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి వేస్ట్గా పడేసినవి కానీ మనం తీసుకొని రీయూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. అందులో ఉన్న మట్టిని మళ్ళీ మొక్కలకు వేసేసి యథావిధిగా మనం ప్రాసెస్ అనేది చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట. అంటే ఒకసారి వాడేసిన తర్వాత ఇదేం పక్కన పడేయక్కర్లేదు, మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చు. అది ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఇలా హోల్స్ పెట్టేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఒక ప్యాకెట్తో ఒక కవర్తో మట్టి అనేది పక్కన తీసి పెట్టుకున్నాను. ఈ మట్టి ఏంటంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా పొడి పొడిగా ఉండేలాగా. ఇదైతే చాలా మంచి మట్టి అండి, ఇక్కడ మాకు దగ్గరలో మాకు అవైలబుల్గా ఉంటుంది, అందుకని మేము ఇదైతే తెప్పించాను. మొక్కలకు కూడా ఎక్కువగా నేను ఇదే యూజ్ చేస్తాను. అయితే ఇది ఒక కవర్తోని ఇలా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అంటే మనం ఇది ప్రాసెస్ చేయడానికి ఎంత మట్టి పడుతుందో మనకి తెలియదు కాబట్టి మీకు చూపించడానికి కూడా వీలుగా ఉంటుందని చెప్పేసి ఇలాగ కవర్తోనే తీసుకొచ్చి ఇలా పక్కన పెట్టాను. ఇప్పుడు ఇదిగోండి, ఇందులో ఇలాంటి బకెట్లో మనం ఒక్కసారి బకెట్లో కవర్లో పెట్టకండి, కవర్లో కాకుండా మామూలుగా బకెట్లో వాటిల్లో అంటే వేస్ట్గా ఏదైతే పడేసి ఉంటామో పక్కన పెట్టేస్తామో అలాంటి బకెట్లు ఏంటంటే ఇలాగ స్టోర్ చేసుకోవచ్చు. మనం ప్రతిరోజు కూడాను కాయగూరలు తరుగుతూ ఉంటాము. కాయగూరలు కానీ ఇంటికి తెచ్చిన పళ్ళు కానీ లేదంటే కొబ్బరి పీచు కానీ ఇలా ఏదైనా సరే మనం పక్కన పడేయకుండా వేస్ట్గా చెత్తలో మనకి చెత్తలో పడేయకుండా ఏంటంటే సపరేట్గా ఇలాగ తడి చెత్త పొడి చెత్త అంటాం కదా, ఆ పొడి చెత్త అనేది సపరేట్ చేసేసి ఈ తడి చెత్త అనేది, తడి చెత్త అని దేనికంటారు, తడి చెత్త అంటే మనకి కాయగూరలు కానీ పళ్ళు తింటాం కదా, వాటి ఏవైనా కమల పండు తొక్కలు కానీ లేదనుకుంటే బొప్పాయి పండు తొక్కలు కానీ ఇవన్నీ కలిపి మనకి తడి చెత్త అంటారన్నమాట. ఈ తడి చెత్త అనేది మనం ఇలా సపరేట్ చేసేసుకోవాలి.
ఇలా సపరేట్ చేసేసుకొని ఒక బకెట్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక, అంటే ఎక్కువ రోజులు స్టోర్ చేయకండి. అందులో ఏమైనా అంటే కొంచెం తడి లాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, అంటే కొత్తిమీర కానీ పుదీనా కానీ ఇలాంటివి తడి బేగ ముద్ద అయిపోతాయి కదా, తడి పట్టేసి అవి ఏంటంటే కుళ్ళు వాసన వచ్చేస్తూ ఉంటాయి. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఏంటంటే అవి ఏంటంటే వెంటనే ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ చేయాలనుకుంటే కనుక, లేదు అనుకుంటే మామూలుగా పడేయకుండా ఒకవేళ పడేస్తాము అవి బాగా ముద్దయిపోయి, అంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టిన మరుసటి రోజుకే కొన్ని కొన్నిసార్లు మనకి వేసవికాలంలో కానీ లేదనుకుంటే ఆకుకూరలు బాగోపోతే కనుక వెంటనే మనకి అది చెమ్మలాగా వచ్చేసి తడి తడిగా అయిపోయి కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా. అదేంటంటే వేస్ట్గా పడేయకుండా అలాగని ఇలాంటి తడి చెత్తలో కలిపేయకుండా అది సపరేట్గా ఏదైతే మనం ప్రాసెస్ చేస్తున్నామో దాంట్లో వేసేసి కొంచెం మట్టి అనేది దాని మీద వేసేస్తే కనుక అది కూడా గెత్తంలో మనకి కంపోస్ట్ లాగా తయారైపోతుంది అనమాట. అయితే ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు పళ్ళు తొక్కలు, అలాగే కాయగూరల తొక్కలు, ఉల్లి తొక్కలు, పచ్చిమిరపకాయ తొక్కలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, కాలీఫ్లవర్ చూడండి, ఇలాంటివి కూడా మనకి గెత్తంలో మనం యూస్ చేసుకోవచ్చు అన్నమాట కాంపోస్ట్లో. ఇవి కూడా మనకి మట్టిలో కలిసిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా నేను మీకు చూపించడానికి ఇలా తీసి పక్కన పెట్టాను. ఇవి 2 డేస్ అండి ఇవి. కాబట్టి పండగల టైంలో కూడా మనకి ఎక్కువగా మనకి ఇలా తడి చెత్త అనేది మనకి స్టోర్ అయిపోతూ ఉంటుంది. అంటే ఉల్లిపాయ తొక్కలు కానీ టమాటాలు కానీ ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదనుకుంటే మనకి ఇంట్లోనే ఏమైనా పండగలు కానీ ఏమైనా అకేషన్స్ ఏమైనా ఉంటే కనుక మనకి ఎక్కువగా కాయగూరల పొట్టు అనేది ఎక్కువ తొక్కలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. అవి కూడా మనకి బయటకు పడేయకుండా మనం రీయూస్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ తొక్కలన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇగోండి, ఇప్పుడు ఈ బాల్టీ తీసుకొని ఇలాంటిది మనం ఏదైతే కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాల్టీ ఒకటి తీసుకొని ఫస్ట్ ఇందులో ఇలా వన్ లేయర్ మట్టి వేసేసుకోవాలి. మట్టి వేసేసుకొని తర్వాత ఏవైతే కాయగూరలు వేస్ట్ ఉన్నాయో, కాయగూరలు తొక్కలు ఉన్నాయో అవి ఇలా వేసేసుకోవాలి. వన్ లేయర్ సాయిల్ వేసుకోవాలి. వన్ లేయర్ వచ్చేసి ఇవి వేసేసుకోవాలి. తర్వాత ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన ఇలా సాయిల్ వేసేసుకోవాలి, మట్టి ఇలా వేసేసుకోవాలి. ఇలా మట్టి మొత్తం అంటే ఇవి మునిగిపోవాలి. అంటే మనం ఏవైతే ఇవి తొక్కలు వేస్తున్నామో అవన్నీ కూడా మునిగిపోయేలాగా పైన మట్టి వేసేసుకోవాలి.
ఇలా ఇలా మట్టి వేసుకోవాలి. ఇలా మట్టి వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లేయర్, అంటే మళ్ళీ పైన ఇలా పైన మళ్ళీ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇది మునిగేలాగా ఇలా వేసుకోవాలి. మళ్ళీ ఇవి మునిగేలాగా వేసుకోవాలి మట్టి. ఇవి ఏంటంటే కనబడకూడదు, కనబడకుండా మనకి మట్టి పైన మట్టి కనిపించేలాగా అంతవరకు కూడా ఇలా వేసుకోవాలి. ఇగోండి మట్టిలో ఇంకా గడ్డి అవి కూడా ఉన్నాయి, ఇవి కూడా పర్వాలేదు, ఇందులో పడేస్తున్నాను. మనకి మొక్కలు పెంచుకునే వాళ్ళైతే ఇంట్లో మొక్కలకి ఏంటంటే ఇలా ఆకులు అనేవి, ఎండిపోయిన ఆకులు అనేవి మనకి కిందన పడిపోతూ ఉంటాయి కదా, అవి కూడా మనం గెత్తానికి కంపోస్ట్కి యూజ్ చేసుకోవచ్చు. అవి కూడా మంచి గెత్తం తయారవుతాయండి మట్టిలో కలిసిపోతే కనుక. ఈ ఆకులు, ఎండిపోయిన ఆకులు, గడ్డి ఇవన్నీ కూడా మనకి కంపోస్ట్ తయారవుతాయి అన్నమాట. మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మనకి కంపోస్ట్కి తయారవకుండా ఉండేవి ఏంటంటే కొబ్బరి చిప్పలు. కొబ్బరి చిప్పలు త్వరగా మట్టిలో కలవండి, అవి సపరేట్గా ఉంటాయి. అలాగే ఏవైనా ఇప్పుడు చెక్క పొట్టు అంటారు కదా, అంటే ఎవరైనా సరే వుడ్ వర్క్ చేయించుకునే వాళ్ళు పొట్టు అనేది మనకి అది మిషన్ పెట్టి కట్ చేసేటప్పుడు పొట్టు అనేది పడుతూ ఉంటుంది. అది మళ్ళీ మనం గెత్తంలా యూజ్ చేసుకోవచ్చు, అది మళ్ళీ బాగుంటుంది. కానీ కొబ్బరి చిప్పలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ మాత్రం మట్టిలో కలవండి. అలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. ప్రస్తుతానికైతే నేను కొబ్బరి చిప్పలనే చెప్తున్నాను. కొబ్బరి పీచు ఉపయోగపడుతుంది మళ్ళీ, కానీ కొబ్బరి చిప్పలు అనేవి మట్టిలో త్వరగా కలవు, అదొకటి చూసుకోవాలి. ఇంకా ఇలా వేసేసాను కదా, ఇప్పుడు ఇంకా మిగతా ఉన్నది కూడా ఇందులో వేసేస్తాను. మనకి అరటిపండు తొక్కలు, ఇగోండి అరటిపండు తొక్కలు, మొత్తం కాయగూరలు అన్నీ కూడా మనకి ఇలా యూజ్ అవుతుంది అన్నమాట. చక్కగా మంచి కంపోస్ట్ అండి, మంచి కంపోస్ట్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎవరికైనా ఎప్పుడైనా కావాలంటే కనుక మనం ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. లేదు బిజినెస్, స్మాల్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు ఇలాగ మనం ఇంట్లో ఉన్న వాటితోనే రూపాయి ఖర్చు లేకుండా. అంటే మనం తెచ్చుకోవాల్సింది ఏంటంటే మట్టి ఒకటే తెచ్చుకోవాలి. అదేమైనా మనకి అందుబాటులో ఉందనుకోండి, అది కూడా మనకు ప్లస్ అవుతుంది అన్నమాట. లేదనుకుంటే మట్టి ఒకటి మామూలుగా తెచ్చేసుకొని ఇలా కంపోస్ట్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చూసుకొని ఇలా అంతా స్టోర్ చేసిందంతా ఒక 2 డేస్కి 2 డేస్కి ఇలా స్టోర్ చేసిందంతా మనం మట్టిని పక్కన పెట్టుకొని ఇలా చేసుకున్నాం అనుకోండి, చక్కగా కంపోస్ట్ ఇంట్లోనే హెల్దీ కంపోస్ట్ తయారైపోద్ది. మొక్కలకి ఏ పురుగు పట్టదు, మొక్కలకి చాలా బలం అండి, చాలా చాలా బలం మొక్కలకి కంపోస్ట్ అనేది. ఇలా మొత్తం అంతా కూడా మనం ఏవైతే వేసామో అవన్నీ కూడా ఇవేంటంటే 1 వీక్ ఆర్ 10 అంటే ఒక వారం 10 రోజుల్లో ఇది కంపోస్ట్ తయారైపోతుంది. మధ్య మధ్యలో మనం చూసుకోవచ్చు కూడా, మధ్య మధ్యలో మామూలుగా ఇలా చూసుకున్నా లేదు అనుకుంటే 10 రోజులకి 10 రోజులకి మనం ఈ మట్టిని తీసి మొక్కలకు కూడా మామూలుగా వేసుకోవచ్చు. మొత్తం కూడా ఇలా పెట్టేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు కంపోస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఎవరికైనా మీరు షేర్ చేయొచ్చు. లేదు యూస్ఫుల్ అవ్వదు అనుకుంటే కనుక మీరు ఇక్కడతో చూసి ఆపేయచ్చు. యూజ్ అవుతుంది అనుకుంటే కనుక మిగతా వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ఏంటంటే హౌస్ వైఫ్స్ కానీ ఇంట్లో ఉన్న ఎవరు ఏ ఆడవాళ్ళైనా చేసేయచ్చండి. జాబ్స్కి వెళ్ళే వాళ్ళే కదా, మాకు టైం లేదు అది అని ఏం కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు చాలా వరకు కూడాను మనకి తులసి తల్లినేమి, అలాగే చిన్న చిన్న మొక్కలేమి అన్నీ కూడా పెంచుకుంటూ ఉంటారు కదా. అవి సమయం కొన్ని కొన్ని టైంలో ఏంటంటే బాగుంటాయి, కొన్ని కొన్ని టైంలో ఏంటంటే పాడైపోతూ ఉంటాయి, పురుగు పట్టడం, లేదంటే ఇలాగే కంపోస్ట్ చాలకపోవడం, ఆ ఉన్న మట్టే ఇంకా వాటికి బలం చాలకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలా సింపుల్గా చేసేసుకోండి. మట్టి కూడా చూడండి, మట్టి కూడా ఏంటంటే ఇలా ఉండేలా చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీరు, ఇగోండి ఈ విధంగా ఇలా పౌడర్లాగా ఉండేలాగా చూసుకుంటే కనుక మనకు మంచి గత్తం ఇంట్లోనే రెడీ అయిపోద్దండి. ఒకవేళ అవకాశం ఉంటే కనుక మీకు ఎక్కడైనా ఏమైనా ఆవు పేడలు అంటూ కనిపిస్తాయి కదా, అవి కూడా ఎండబెట్టేసి వీటిలో కలిపేయచ్చు. వీటిలో కలిపేసి ఇంకొక లేయర్ ఇలాగ మట్టి 1 లేయర్ అది వేసి 1 లేయర్ మట్టి సాయిల్ వేసేసి ఇలాగ కలిపేసుకుంటే కనుక అది మనకి కంపోస్ట్, ఇది కంపోస్ట్, ఇవన్నీ కూడా హెల్దీ అంటే మొక్కలకి హెల్తీనెస్ అన్నమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బయటను కొనుక్కుంటే కనుక మనం అమౌంట్ అనేది ఇచ్చుకోవాలి. అది కంపోస్ట్ మంచిదా కాదనేది కూడా మనకు ఒక డౌట్గా ఉంటుంది. అదే మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఎలా ఎవరి ఇంట్లోనైనా సరే ఇలాగ వేస్ట్గా పడున్న బాల్టీలు లాంటివి కానీ, బకెట్లు లాంటివి కానీ, డ్రమ్స్ లాంటివి కానీ ఉంటాయి కదా, అది మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు.
అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వేసేసాను కదా, మీకు డౌట్ రావచ్చు, ఇలాగ ఓపెన్గా పెట్టేయచ్చా లేదు అనుకుంటే మామూలుగా దీని మీద ఏమైనా మూత పెట్టాలా అని మీకు డౌట్ రావచ్చు. దీని మీద అయితే మామూలుగా ఏంటంటే ఏవైనా మూతలు లాంటివి ఉంటే కనుక, క్యాప్స్ లాంటివి ఉంటే కానీ, డ్రమ్ క్యాప్స్ ఉంటాయి కదా, లేదు అనుకుంటే బకెట్లు లాంటివి కానీ అలాంటివి పెట్టేయచ్చు, పర్వాలేదు. లేదు అనుకుంటే కనుక లాస్ట్ సింపుల్ రెమెడీ ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ కిందన గోన్ వేసాను కదా, ఇలాంటి గోన్లు ఉన్నా సరే మనం కంపోస్ట్ ఇలా తయారు చేసుకొని ఇలాంటి గోన్లు ఇలాగా జస్ట్ ఇలాగ మామూలుగా పైన పెట్టేసుకుంటే కనుక ఇలా పైన పెట్టేసుకున్నా మనకు సరిపోద్ది. ప్రత్యేకించి వీటికి పై మూతలే ఉండాలని ఏం రూల్ ఏం లేదు. జస్ట్ ఇలాగా ఇలా కవర్స్ లాంటివి వేసేసుకున్న మూతలాగా చక్కగా సరిపోద్ది. మనం తక్కువ తీసి ఏవైనా వెజిటేబుల్స్ తరిగినప్పుడు పడేయాలనుకున్నా మనకి సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఇలా తీసేసి పడేయచ్చు. మళ్ళీ కావాలనుకుంటే మట్టి వేసుకోవచ్చు, లేదనుకుంటే 2 డేస్కి ఒకసారి చూసుకొని దాని మీద మట్టి వేసుకున్నా మనం పర్వాలేదు. ఆల్రెడీ మనకి కిందన 1 లేయర్ 2 లేయర్స్ ఇలాగా వేసుకున్నాం కాబట్టి ఇలా సరిపోతుంది. ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఏదైనా ఓపెన్ ప్లేస్ లాంటివి కానీ వాడుక గదిలో కానీ, అంటే ఓపెన్ ప్లేసెస్లోనే ఎక్కువ ఉంచుకుంటే మంచిదండి. అంటే గాలి ఎక్కువ తగిలేలాగా చూసుకుంటే కనుక మంచిది, లేదనుకుంటే స్మెల్ లాగా వచ్చేస్తుంది అన్నమాట. ఆ స్మెల్ లాగా రాకుండా ఉండాలంటే కనుక ఓపెన్ ప్లేస్లో పెట్టేసుకొని, లేదు అనుకుంటే ఏ మేడ పైన, ఎక్కడ మేడ పైన అయితే మనకి చక్కగా వర్షాకాలం కాకుండా మామూలుగా ఎండాకాలం ఇలాంటి వర్షాలు లేని టైంలో ఇలా మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు. మేడ మీద కానీ లేదంటే బ్యాక్ సైడ్ ఎక్కడైనా మనకు ఓపెన్ ప్లేసెస్ ఉంటే కనుక చక్కగా ఇంట్లోనే తయారు అపార్ట్మెంట్స్లో కూడా మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అంటే మనకి ఏదైనా ఎక్కువ ప్లేస్ ఉండాలి అందులోనే తయారు చేసుకోవాలని ఏం లేదు. మనకి చిన్న చిన్న రూములు ఉన్నాయి, చిన్న చిన్న ఇల్లులు ఉన్నా, లేకపోతే ఎక్కడైనా అపార్ట్మెంట్స్ లాంటివైనా సరే మనం ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసేసుకొని ఏ మేడ మీదో పక్కన పెట్టేసుకున్నా సరే మనకి కంపోస్ట్ ఈజీగా రెడీ అయిపోతుంది. మొక్కలకి ఇంకో రెమెడీ కూడా మంచి రెమెడీ చెప్తానండి, ఇది మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే మొక్కలకి ఉపయోగపడే ఇంకో మంచి చిట్కా అనేది చెప్తాను, మంచి రెమెడీ అనొచ్చు. ఏంటంటే ఇక్కడ మనకి కర్రలు కాలుస్తూ ఉంటారు కదా, అంటే కర్రల పొయ్యి పెట్టేటప్పుడు కానీ మనకి బూడిద అనేది మిగులుతూ ఉంటుంది. అంటే బూడిద సపరేట్ చేస్తారు, అలాగే బొగ్గులు కూడా సపరేట్ చేస్తారు కదా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బొగ్గులు తీయరు. బొగ్గులు తీయలేనప్పుడు ఏంటంటే మనకి బూడిద అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఆ బూడిదని మనం ఇలా చిన్న చిన్న రాళ్ళు కానీ లేదంటే బొగ్గులు కానీ ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి సపరేట్గా. ఇక్కడ నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా, ఈవినింగ్ టైం నేను కర్రల మీద అయితే వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను. అందులోనే దాని మీద నేను జంతికలు కూడా చేసి చూపించాను కదా ఆ వీడియో ముందు వీడియోలో మన ఛానల్లో. అయితే నేను నిన్న ఈ మధ్యకాలంలో ఒక 2-3 డేస్ నుంచి నేను బొగ్గులు అయితే తీయట్లేదు, బూడిద ఒకటే ఇలా ఉంచేస్తున్నాను అనమాట. బొగ్గులు ఆరపట్లేదు, అంటే మొక్కలకి ఏమైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను బొగ్గులు అయితే సపరేట్ చేయట్లేదు అనమాట. ఇది మీకు చూపించడం కోసం కూడాను. ఇదేంటంటే ఇది వేస్తే కనుక మనకి మొక్కలకి చాలా బలం వస్తుంది. నెక్స్ట్ పురుగు అనేది పట్టదు. మనకి చిన్న చిన్న కనిపించిన తెల్ల పురుగులు లాంటివి పడుతూ ఉంటాయి కదా, అవి కూడా మొక్కలకి త్వరగా పట్టవు. చాలా చాలా బాగుంటాయి అన్నమాట మొక్కలు, త్వరగా పురుగు పట్టదు, చాలా బాగా ఎదుగుతాయి. బలాన్ని కూడా మొదలకి వేలు కాట్లకి కూడా చాలా బలాన్ని ఇస్తుంది అన్నమాట. ఇది ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఇలా మనకి బూడిద ఒకటే కావాలి, అది సాఫ్ట్గా ఉండాలి కాబట్టి ఇలాంటిది ఏదైనా జ్యూస్ జార్ లాంటిది కానీ జలీల్ లాంటిది కానీ తీసేసుకొని ఇలాగా ఇలా తీసుకోవాలి, ఇలా జల్లించుకోవాలి. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, పైన చిన్న చిన్న కర్రపుల్లలు లాంటివి కానీ ఏమైనా చిన్న రాళ్ళు లాంటివి కానీ బొగ్గులు లాంటివి కానీ ఉంటే కనుక మనకి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట పైకి. జల్లుడైనా పర్వాలేదు, ఇలాంటిదైతే ఇంకా ఈజీగా అయిపోద్ది అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తాయో. ఇలా ఒక పేపర్ లాంటిది కానీ ఇలాంటి గోన్ లాంటిది కానీ తీసేసుకొని ఇలా ఇప్పుడు ఇవి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంకొంచెం ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ సపరేట్ చేస్తాను చూడండి. బూడిద మొత్తం కూడా ఇలాగా చక్కగా మెత్తగా ఉండేలాగా ఎక్కడ కూడా ఏ రాళ్ళు బొగ్గులు తగలకుండా ఇలా జల్లించేసాను మొత్తం కూడాను. ఇలాగా వీటికి ఇవి దీనికి ఇవి ఇలాగ సపరేట్ చేసేసాను. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మీకు చూపించాను కదా మట్టి, అదే మట్టిని ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి మట్టి. ఇలాంటి మట్టి అయితే మనకి మొక్కలకి చాలా బలాన్ని ఇస్తాయి. మనం కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకున్నా, ఇలా చిన్న చిన్నవి తయారు చేసి మొక్కలకు వేయాలనుకున్నా మనకి చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. అదే తడి మట్టి లాంటిది కానీ లేదంటే రాళ్ళు మట్టి లాంటిది కానీ అయితే మనకి మొక్కలకి ఎక్కువగా బలాన్ని అయితే ఇవ్వదు. ఇది ఒక్కసారి గమనించండి. ఇక్కడైతే నేను ఆ బూడిదలోనే మెత్తగా అయ్యింది కదా బూడిద, అందులోనే ఈ మట్టి కొంచెం వేసేసాను. ఇలా వేసేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ మట్టి అలాగే బూడిద రెండు కలిసేలాగా జస్ట్ ఇలాగా కలుపుకోవాలి మొత్తం కూడాను. ఇలా కలుపుకున్నాను చూడండి. ఇలా ఇలా చక్కగా ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందంటే జల్లించేస్తాం కదా, పైగా మట్టి కూడాను మనకు మంచి మట్టి అంటే మెత్తగా ఉంటుంది కదా, మెత్తగా ఉంది, చాలా బాగుంది మట్టి కూడాను. కాబట్టి రెండు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇప్పుడు వీటిని మొక్కలకి వేసుకోవాలి. ఎలా వేస్తానో చూపిస్తాను నేను. ఇంకోండి ఇలా తీస్తున్నాను. ఇలా తీసి ఇక్కడ మొక్కలకి ఇలా పైనుంచి కూడా వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే మామూలుగా మొదల్లో వేసుకున్నా సరిపోతుంది. చూపించు. ఇలా మొదల్లో వేస్తున్నాను, లేదనుకుంటే కనుక ఇలాగైనా వేసుకోవచ్చు. చూపించు. ఇలా అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద వాటర్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే వేసిన మరుసటి రోజైనా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మనకి ఏ పురుగు పట్టకుండా మనకి చక్కగా పువ్వులు పూయడం కానీ మొక్కలకి ఏ పురుగు పట్టకుండా ఆకులకి కన్నాలు పడడం లాంటివి పోతాయి. ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకి. ఒకసారి ట్రై చేయండి.